ఏపీలో ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకి నా నమస్కారాలు. ఈరోజు మేబీ 7 ఓ క్లాక్కి లైవ్ ఉండొచ్చు. ఎందుకంటే తెలంగాణలో జరిగినటువంటి ఎగ్జామ్స్ దృష్ట్యా మరి మెథడ్ బిట్స్ ఎక్కడి నుంచి వచ్చాయి, కంటెంట్ ఎలా వచ్చింది, అసలు తెలంగాణ డిఎస్సి నుంచి మనం నేర్చుకోవాల్సిన విషయాలు ఏంటి అనేటువంటి విషయాన్ని ఒక హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ జస్ట్ లైవ్లో చెప్పడానికి అయితే ప్రయత్నం చేస్తాను. తప్పనిసరిగా ఏపీలో ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులందరూ కూడా, బయాలజీ స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులందరూ కూడా లైవ్లో 7 ఓ క్లాక్ వచ్చినట్లయితే మనం తెలంగాణ డిఎస్సి గురించి ఒకసారి డిస్కస్ చేద్దాము. దానివల్ల మనకి ఏం చదవాలి, ఎక్కడ ఏంటి అన్ని విషయాలన్నీ కూడా తెలుస్తాయి. 1 ఆర్ 2 డేస్లో మనకి యథావిధిగా క్లాసులు అయితే స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు కొంచెం రికవరీ అవ్వడం జరిగింది కాబట్టి అప్పుడే క్లాసులు వెళ్ళకుండా ఒక డైలీ ఒక 2 డేస్ లైవ్ క్లాస్ చెప్పిన తర్వాత మిగతా క్లాస్ చెప్తాను. మరి ఆర్సి శర్మ బుక్ నుంచి కూడా కొన్ని బిట్లు ఇచ్చారు కాబట్టి ఆర్సి శర్మ బుక్ డిస్కస్ చేద్దాము. తెలుగు అకాడమీ బుక్స్ను కూడా ఒకసారి చూద్దాము. అంటే ఎలా మరి తెలంగాణ డిఎస్సి జరిగింది కాబట్టి రానున్నటువంటి AP DSC ఎలా ఉండబోతుంది అనే అంశాన్ని చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. 7 ఓ క్లాక్ రండి ఈరోజు. Thank you.